ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడే ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల విడుదల అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్త. ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఇవాళ, అంటే ఇది నిన్నటి వార్త, 21 మార్చ్, ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు విడుదల కానున్నాయని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సిపిఎఫ్, జీపీఎఫ్, ఏపీజేఏ కింద కలిపి మొత్తం 6,200 కోట్లు విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని సీఎం అన్నారు. బకాయిల విడుదలపై ఏపీజేఏసీ హర్షం వ్యక్తం చేసింది. మిగిలిన పెండింగ్ అంశాలపైన సానుకూలంగా స్పందించాలని ప్రకటనలో కోరడం జరిగింది. సో ఏపీలో పరిస్థితి చూసినట్లయితే పెండింగ్ బకాయిలు దాదాపుగా 6,200 కోట్లు ఒకేసారి విడుదల కానున్నాయి. మరి తెలంగాణలో కూడా దాదాపు 10,000 కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు నెలకు 500 చొప్పున, అంటే నెలకు 500 కోట్లు చొప్పున ఒక సంవత్సరం ఏడాది పొడుగునా మొత్తం వాటిని కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఇటీవల వారు హామీ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.